Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. So ఇది వచ్చేసి నేను రైస్తో పునుగులు చేస్తున్నాను. ఆల్రెడీ ఉడికించిన లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటుంది కదా, అంటే ఆల్రెడీ మనం ఉడికించి వండింది మిగిలిపోయిన అన్నంతో నేను ఇప్పుడు మీకు పునుగులు చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి బియ్యం పిండి అండి. ఇందులో కలుపుకోవడానికి నేను కొంచెం స్పైసీ ఉండాలని మిర్చి ఎక్కువ తీసుకున్నాను. మీరు ఎండిన మిర్చి అనేది తీసుకోవచ్చు, పచ్చిమిర్చి అనేది తీసుకోవచ్చు. కొత్తిమీర, కరివేపాకు. స్పెషల్గా నేను కొంచెం పాలకూర యాడ్ చేస్తున్నాను, గ్రీన్ గ్రీన్గా ఉంటుంది. కొంచెం ఉప్మా రవ్వ, కొంచెం పెరుగు. మనము తయారు చేయ విధానం చూద్దాం. ఇప్పుడు ఒక ప్యా ఒకటి మిక్సీ తీసుకొని మిక్సీలో అన్నం వేసుకోవాలి మనము. ఆల్రెడీ మన ఛానల్లో దీంతో నేను పకోడీ వేసాను రైస్తో. ఒక ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లో చెక్అవుట్ చేయండి. క్రిస్పీ క్రిస్పీగా ఉంది ఆ పకోడీ, ఒకసారి చెక్ చేయొచ్చు మీరు. సో రైస్ వేసేసాం కదా మనం, ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి మనము, రుచికి తగ్గంత సాల్ట్. ఇందులో మిర్చి మీరు రుబ్బిన తర్వాత కట్ చేసి కూడా వేసుకోవచ్చు, ఇందులో కూడా వేసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా. నేను ఇందులోనే వేసేస్తున్నాను, మీరు రుబ్బిన తర్వాత కట్ చేసి వేసుకోవచ్చు చిన్న పీసెస్గా. పాలకూర. ఇప్పుడు మనం దీన్ని కొంచెం జీరా వేద్దాం, కొద్దిగా జీరా అండి. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి మనము. మీ దగ్గర కనుక కొంచెము అల్లం ఉందనుకోండి, అల్లం ముక్కలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. మిక్సీ పట్టి చూపిస్తాను మీకు. కొంచెం మిక్సీ పట్టాం కదా, ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు పాలకూర ఇలా వద్దనుకుంటే వాటర్లో వేసి వేడి నీళ్ళలో వేసి తీసుకోవచ్చు. నేనేంటంటే మనం ఎలాగైనా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి పచ్చి చేస్తున్నాను. మీరు పాలకూరకు బదులు టమాటో కూడా వేసుకోవచ్చు, పులుపుదనం బాగుంటుంది, టమాటా ఫ్లేవర్ కూడా. ఇదేంటంటే జస్ట్ మనం మిగిలిన దాంతో చేస్తున్నాం, వేస్ట్ ఏం చేయట్లేము. ఒకసారి మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి మాదిరిగా కలర్ చేంజ్ అయింది. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక బాగా మెత్తగా ఉండకుండా ఇట్లా రైస్ మనకి తగిలేటట్టు లైట్గా నేను మిక్సీ పట్టుకున్నాను. అలా ఉంటేనే బాగుంటుంది. మొత్తం మెత్తగా పేస్ట్లా చేసానుకో టేస్ట్ బాగుండదు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం మనము. మనకి ఇందులో కొంచెం సాల్ట్ తక్కువ ఉంది నాకు, నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఓకే, ఇప్పుడు మనం బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. ఇందులో మీ కన్సిస్టెన్సీని చూసుకొని వేసుకోండి. కొద్దిగా ఉప్మా రవ్వ వేసాను నేను, కొంచెం ఆ క్రంచీనెస్ ఉండడానికి. కొంచెం పెరుగు వేస్తున్నాను, ఎందుకంటే పుల్లదనం కోసం. కొద్ది సరిపోతుంది మనకి. బాగా కలుపుకోవాలి మనము. బాగా కలిపేసాను నేను. ఇప్పుడు ఇందులో ఒక ఆనియన్ వేసాము. కొత్తిమీర కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే పునుగులు వేయడానికి రెడీ మనం ఇష్టము.
చేస్తాను. మనం రుబ్బేటప్పుడు వేసాం కదా, మళ్ళీ కొంచెం జీలకర్ర యాడ్ చేశాను. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లి, ఒక ఉల్లిగడ్డ పెద్దది వేసాను. ఇదేంటంటే మనం తినేటప్పుడు పంట కింద వస్తే జీలకర్ర బాగుంటుంది. మీ దగ్గర అల్లం ఉంటే అల్లం వేసుకోండి చిన్నగా కట్ చేసి. నేనైతే వేయట్లేను. ఇది ఇది కలుపుకుంటే ఇది రెడీ అవుతుంది. దీన్ని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తీసుకొని చట్నీతో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది అనమాట. మనం పునుగులు వేసుకునే విధంగా ఇది అంతే. ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి. మనం ఇప్పుడు వేద్దాం. చిన్న చిన్నగా పునుగుల సైజులో ఇలా వేసుకోవాలంతే. మనం సోడా యాడ్ చేయలేదండి ఇందులో. ఇది వెరైటీ బ్రేక్ఫాస్ట్ అండి. అండ్ ఈవెన్ పాలక్ యాడ్ చేసాం కదా, it's healthy అనమాట. క్రిస్పీ క్రిస్పీ పునుగులు లాగానే ఉంటుంది, పునుగులు మాదిరిగా ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, మీరు కావాలంటే ఇందులో ఉప్మా రవ్వ వేసుకోకపోతే క్రిస్పీనెస్ ఉండదు, మెత్తగా ఉంటాయి. అలా వేసుకోవచ్చు. నాకు కొంచెం క్రిస్పీగా ఉండాలి, పునుగులు అంటే మెత్తగా ఉండాలి కదా. మీరు కావాలంటే ఉప్మా రవ్వ స్కిప్ చేయండి. నేను కొంచెం క్రిస్పీగా ఉంటే బాగుంటుందని నేను ఉప్మా రవ్వ యాడ్ చేశాను. చట్నీ, సాంబార్, ఇలా మనం మిగిలిపోయిన అన్నంతో ఈజీగా చేసుకో బ్రేక్ఫాస్ట్ రెడీ.